Praise the Lord. ఈరోజుమీకోసంజీవముగల దేవునిమాట హెబ్రీ పత్రిక నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనము. దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటెను వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగలను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. అది రెండవ ప్రపంచ యుద్ధము జరుగుతున్నటువంటి పరిస్థితులు. అమెరికా దేశానికి చెందినటువంటి యుద్ధ విమానాలు జపాన్ పైన బాంబులు వేయటానికి ఆలోచనలు ప్రణాళికలను చేస్తూ యుద్ధ విమానాలను పంపిస్తూ ఉన్నారు. అలాంటి సమయంలో ఆ యుద్ధ విమానాల్లో ప్రయాణమైనటువంటి ఎనిమిది మందిలో జాకబ్ డి షాజర్ అనేటువంటి వ్యక్తి కూడా ఉన్నారు. ఈ ఎనిమిది మంది కూడా ఆ ఆపరేషన్ ఫెయిల్ అయి రెండవ ప్రపంచ యుద్ధంలో జపాన్ వారి చేతికి చిక్కినప్పుడు ఈ యుద్ధ ఖైదీలుగా దొరికినటువంటి వీరందరినీ కూడా జపాన్ సైనికులు చిత్రహింసలు పెట్టగా ఏడుగురు చనిపోయారు. షాజర్ మాత్రం బ్రతికున్నాడు. చిన్నతనంలో దేవుని మందిరానికి వెళ్ళేటటువంటి అలవాటు కలిగి ఉన్నవాడైనప్పటికీ పెద్దవాడయ్యే కొలది ఆయన నాస్తికుడిగా మారిపోయాడు. కొన్ని రోజులు చెరసాలలో బాధలు భరించిన తర్వాత షాజర్ జైలర్ను బ్రతిమలాడుకుని ఒక బైబిల్ ఇమ్మని అడిగాడు. చాలా కాలం పాటు ఆయనను బ్రతిమలాడుకుంటూ ఉండగా పద్దెనిమిది నెలలు గడిచిన తర్వాత ఆ జైలర్ ఒక బైబిల్ని తీసుకుని వచ్చి అతనికిచ్చి, ఇరవై ఒక్క రోజులు మాత్రమే నీ వద్ద ఉంచుకో, తర్వాత నేను దాన్ని తీసుకుని వెళ్ళిపోతానని చెప్పాడు. ఇరవై ఒక్క రోజుల తర్వాత బైబిల్ని షాజర్ దగ్గర నుంచి తీసుకుని వెళ్ళిపోయాడు. రెండవ ప్రపంచ యుద్ధం ముగిసిన తర్వాత తిరిగి యుద్ధ ఖైదీలను అప్పగించారు. దాంట్లో షాజర్ అమెరికా దేశానికి వెళ్ళి దేవుని యొక్క సేవకునిగా తర్ఫీదు పొంది పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరంలో తిరిగి మరలా జపాన్ దేశానికే మిషనరీగా వెళ్ళాడు. షాజర్ను క్రైస్తవునిగా మార్చినటువంటిది దేవుని యొక్క పరిశుద్ధ గ్రంథం. ఇరవై ఒక్క రోజులు దేవుని యొక్క వాక్యాన్ని చదివినటువంటి షాజర్ తన యొక్క జీవితాన్ని ప్రభువుకు సంపూర్ణంగా సమర్పించుకున్నాడు. నాస్తికుడిగా ఉన్నటువంటి స్థితి నుంచి క్రైస్తవునిగా బైబిల్ తనని మార్చింది. అందుకనే బైబిల్ వాక్యము సెలవిస్తున్నటువంటి మాట ఏంటంటే, ఆయన వాక్యము సజీవమైనటువంటిది, బలము కలిగినటువంటిది, ప్రాణాత్మలను కీలును మూలుగులను విభజించినంత మట్టుకు దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది. అటువంటి బలమైనటువంటి వాక్యాన్ని అనుదినము చదువు, అనుదినము దానిని నీ జీవితానికి అన్వయించుకో. అది ఒక అందమైనటువంటి జీవితాన్ని నీకు ఇస్తుంది. పరిశుద్ధాత్మ దేవుడి మాటల చేత మిమ్మల్ని బలపరచునుగాక. ఆమేన్. మా దేవా, నీకు వందనాలు. ఈ మాటల చేత ప్రతి ఒక్కరిని బలపరచమని యేసునామములో అడిగి వేడుకొనుచున్నాను తండ్రి. ఆమేన్.